తను చెప్పే మాట, తను చెప్పే అబద్ధం, తను చేసే పనికి కొంత ఆ దైవం మీద ఉన్న భక్తి కానీ భయం కానీ ఉండి మాట్లాడడం మాట్లాడడం జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడికి తన స్వార్థం తప్ప ఏ అంశాన్నైనా తన రాజకీయానికి ఉపయోగించేసుకుని వాడుకుని వదిలేయటం అన్నది ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీగా చెప్పుకునే చరిత్రలో ఒక భాగం అయిపోయింది. ప్రతిరోజు కూడా ఆయన చెప్పేది ప్రతిదీ, ఏ ప్రతి అబద్ధం కూడా ఆయన రాజకీయానికి ఏదో రకంగా వాడేసుకోవాలని, దానికి వంతపాడే ఎల్లో మీడియా ఉంది కాబట్టి ఆయన చెప్పే ప్రతి అబద్ధాన్ని, ప్రతి దుర్మార్గమైన మాటని ప్రచారం చేసి వాళ్ళ ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది మనోభావాలు దెబ్బతినేలాగా మరి వాళ్ళు ఏ రకంగా అయితే ప్రచారం చేశారో ఆ ప్రచారానికి సంబంధించి సుప్రీంకోర్టు జోక్యంతో ఇవాళ సిట్ వేశారు. ఆ సిట్కి సంబంధించిన సభ్యులందరూ కూడా మరి దీని మీద విచారణ జరుపుతూ ఉన్నారు. ఇంతవరకు శ్రీవారి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేందుకు చిన్న ఆధారం కూడా ఇప్పటివరకు సిట్టు చూపించలేకపోయింది. చంద్రబాబు నాయుడు చేసిన ఏ ఆరోపణ కూడా నిరూపణ అయినట్టు కానీ నిర్ధారణ అయినట్టు కానీ ఎక్కడ వాళ్ళ వాళ్ళ సిట్లో రిపోర్ట్లో చెప్పట్లేదు. అయినా సరే వీళ్ళ తప్పుడు ప్రచారం మాత్రం మానలేదు. చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎల్లో మీడియా కానీ వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని ఇలాగా ఇంకా కొనసాగించే కార్యక్రమంలో ఉన్నారు. సిబిఐ దాఖలు చేసిన రిమాండ్ రిపోర్ట్లో ఏమని వాళ్ళు తెలియజేశారంటే, ఏదైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రొక్యూర్మెంట్లో నెయ్యి కానీ ఇతర వస్తువులు కానీ ఆ టెండర్ షెడ్యూల్లో టెండర్ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఎక్కడా దీంట్లో కల్తీ జరిగిందని ఎక్కడ చెప్పలా. ఈ కాంట్రాక్ట్కు సంబంధించిన కాంట్రాక్టర్సు ఆ టెండరు రెగ్యులేషన్లో కొంత కొంత ఉల్లంఘించారని మాత్రం చెప్పారు తప్ప, అంటే ప్రాసెస్లో దాంట్లో ఏదైతే కండిషన్స్ ఉంటాయో ఆ కండిషన్స్ని తప్పారు తప్ప సప్లై చేసిన నెయ్యిలో కల్తీ కలిసింది, కల్తీ జరిగింది అని మాత్రం ఎక్కడ సిట్టు రిపోర్టు, రిమాండ్ రిపోర్ట్లు ఎక్కడా కూడా తెలియజేయలేదు. ఈ దీనికి సంబంధించిన లడ్డూలో కల్తీ జరిగిందన్న ప్రస్తావన ఈ రిమాండ్ రిపోర్ట్లో ఎక్కడా కూడా కనిపించలేదన్న విషయాన్ని వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. ఇవాళ ఇన్ ఇంత నిజ ఇంత పచ్చిగా ఈ నిజాన్ని సిట్టు అధికారులు, సుప్రీంకోర్టు చేత నియమింపబడిన సిట్టు అధికారులు నిర్ధారణ చేసిన ఈ ఎల్లో మీడియా, ఈ టీడీపీ కలిసి ఈ భక్తుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమంలో ఎక్కడ ఇంకా దెబ్బతీస్తూనే ఉన్నారు. ఇంకా అంటే దీంట్లో ఇంకా ఏదో రకంగా భక్తుల మనోభావాలు దెబ్బతినాలనే చూస్తారు. కానీ దీనివల్ల మరి భగవంతుడు